Welcome to news eight. Bukkaraya Samudram Gaurai కాలనీలో నివాసం ఉంటున్న తమ కుటుంబ సభ్యులపైన దిలీప్, ప్రదీప్, బాలరాజు, హరితో పాటు మరికొందరు విచక్షణ రహితంగా దాడి చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం చేసుకున్న తనపై పదే పదే భౌతిక దాడులు చేస్తున్నారని వాపోయారు. పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తూ బాధితులైన తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. తమ అత్తింటి వారి వైపు పోలీసులు వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నారని బాధితులు తెలిపారు. ఉన్నతాధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు.
మా తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఈ అమ్మాయిని చేసుకున్నాడు ప్రేమించి. మీరు చేసుకున్న నుంచి మమ్మల్ని అయితే మనశ్శాంతిగా ఉండలేదు సార్. ఇండ్ల కాడికి వచ్చి వాళ్ళే కొట్టేది, దావుంటూ పోతే వాళ్ళే కొట్టేది. మేము పోయి కేసు పెడితే మమ్మల్ని అయితే మమ్మల్ని లోపల పెడతారు కానీ వాళ్ళని అయితే ఏం చేయరు. మేము కేసు పేపర్లు ఇస్తే పక్కకు పడేస్తారు, మమ్మల్ని అయితే ఏం న్యాయం చేయరు. మూడు రోజులు అయితే మా అమ్మని కొట్టినారు ఒక వారం తర్వాత. కొట్టిన తర్వాత మేము ఏమని అడిగినాము, పోయి ఇంటికాడివి అడిగితే మళ్ళా జరవరకు కొట్టినారు వాళ్ళు. వాళ్ళు హాస్పిటల్ పోయినాం, మేము హాస్పిటల్ పోయినాము. ఇంకేమో లేని ఇంతటితో ఊరిలో ఉన్నాము. మా బా ఏ హాస్పిటల్కి తోలుకోమంటే మా తమ్ముడిని స్టేషన్ కాడికి తెల్లారంకా తోలుకోమంటే కట్టు కట్టిలే ఏం కట్టిలే, రక్తం కారిపోతుంది. స్టేషన్ లో కూర్చోబెంటే నేను అటు నుండి తోలుకొని వచ్చిన. హాస్పిటల్ పోయి కట్టు కట్టించుకొని వద్దాం రండి సార్ అని తోలుకొని పోతే మనం దౌర్జన్యంగా తోలుకొని పోతున్నావు, నువ్వు స్టేషన్ లో ఉండే వాళ్ళని తోలుకొని పోతున్నావు, ఏడు తోలుకుపోతావని మమ్మల్ని నానాకు మాట్లాడు. ఇంటికాడికి వచ్చి ఆడోళ్ళని కూడా లేకుండా బూటు కాలుతో ఇటు నుండి తనుకుంటే తీసుకొని పోతామంటారు సార్ కానిస్టేబుల్. మాకైతే మర్యాద లేదని చెప్పి ఈ పొద్దు తెల్లారంకాడ వచ్చినారు. ఎన్ని గంటల కాడ? రెండు గంటల కాడ వచ్చినారు. రెండు గంటల కాడ వచ్చి ఆడోళ్ళని అందరినీ తలుపులు కొట్టి మీరు స్టేషన్ల కాడికి రావాలని చెప్పి మా వాళ్ళందరినీ తోలుకొని పోయినారు. మాకు ఆడ న్యాయం జరిగేది లేదని చెప్పి మేము ఇటుకి వచ్చినాం సార్. వీటికి వచ్చినా గానీ ఈడ కూడా ఉన్నికోకుండా మమ్మల్ని మళ్ళీ తోలుకొని పోతున్నారు. ఎవరు చిక్కితే వాళ్ళని జైల్లోకి తీసుకొని పోయి జీప్లోకి వేసుకొని పోయి తోలుకొని పోతున్నారు. మేము తప్పించుకొని ఈడ కూర్చోవాల్సి వచ్చింది సార్. మాది ఇది న్యాయము. మాకు ఏం న్యాయం చేస్తారో చేయండి. ఆడికి అందరినీ అడిగినాం సార్, రాతాడి పోయి అక్కడ అడిగినాము, మాకు న్యాయం జరగలే. ఇక్కడికి వచ్చినాం. సిఐ గారు ఏం ఈ సార్ ఏం ఫోన్ చేసినా చెప్పినాడు, మీకు వాళ్ళకి ఏం న్యాయం జరిగిందో సీసీ కెమెరాలు ఉన్నాయంటే తీయండి అని చెప్పినాడు. సార్ చెప్పినా కానీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు సార్. కర్ణాక సార్ ఫోన్ చేసి చెప్పినారు, సార్ ఇట్లా వాళ్ళకి ఏదో వచ్చినారు వీటికి న్యాయం చేసి పంపిండి అన్నా కూడా ఏం చేయలేదు సార్. మమ్మల్ని అయితే ఎక్కడ బతకనివ్వకున్నారు, మమ్మల్ని నానాకు మాటలు మాట్లాడుతున్నారు సార్. మాకు ఏదన్నా కానీ న్యాయం చేయమని మేము ఇక్కడ కోరుకుంటాం. దాచి పెట్టుకొని ఇప్పుడు మేము చెప్పాల్సి వస్తాం సార్. ఇది ప్రేమించి పెళ్లి చేసుకోండి దానికే సార్, ఇంకేం లేదు సార్.
రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో
ఇప్పుడు చేసుకొని కూడా ఈ మూడేళ్ల పిల్లోడు అయినాడు సార్. మూడేళ్ల పిల్లోడైనా కానీ వాళ్ళు ఏది మమ్మల్ని ఆడేగాని ఉన్నికోకుండా ఉంటున్నారు సార్. మా కుటుంబానికి మాకు రక్షణ కావాలని కోరుకుంటున్నాం సార్, అంతే. ఇంకా భాగ్యలక్ష్మి, ప్రదీపు, దిలీపు, ఆరిని, ఆ బాలరాజు వాళ్ళ బంధువులంతా సార్.
లక్ష్మి, ప్రదీపు, దిలీపు, నాగరాజు, బాలరాజు.
వాళ్ళు బుక్రా సముద్రమే ఉండేది. ఆ బుక్రా సముద్రంలోనే ఉన్నారు. మాది ఇది సార్. ఇప్పుడు సార్ దగ్గరవే కలసాలన్నా కూడా మమ్మల్ని పంపించకుండా ఉన్నారు.
మాది బుక్కరాయ సముద్రం గౌరాయ్ కాలనీ. మేము లవ్ మ్యారేజ్ చేసుకొని రెండు వేల ఇరవైలో లవ్ పెళ్లి చేసుకున్నాము, మ్యారేజ్ చేసుకున్నాము. మేము దావుంటి పోయినప్పుడల్లా రాళ్ళతో కొట్టేది, కట్లతో కొట్టేది. నేను తాటరకు పోయింటే మా అమ్మ నాడు వాడు కొడతా అంటే ఏమక్క అట్లా కొడతావు అని అంటే తలకి పారు విక్కుని వేసినారు సార్. ఇక్కడ ఇక్కడ వేసినారు. ఏమక్క అట్లా కొడుతున్నారంటే మేము కొట్టేదే పోయి ఇట్లా చేస్తాం పోయి, లేదంటే మీరు ఊరు విడిచిపెట్టి వాళ్ళు పోయి మా- మా పాపని ఏంటి తోలుకోమైనా మా పాపని మాకు పంపి అంటే మేము ఏమంటున్నాము, మీ బిడ్డ వస్తే లక్షణంగా తోలుకోబోరు, లేదనిలే. మా అమ్మ జోలికి ఏం పని మేము అడిగినాం సార్. ఆ అడిగినంత కూడా స్టేషన్లో కేసు పెడతంటే కేసు పెట్టినా కూడా మా పేపర్లో ఎన్నికి ఇసిరేస్తున్నారు. ఇసిరేస్తా అంటే రాత్రి రెండున్నర కాడ కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ వచ్చి తలుపులు నాలుగు నాలుగు ఇండ్లు ఉంటే నాలుగు ఇండ్లు దబదబ తట్టి లేడీస్ ఒకటి పనుకున్నారు సార్. లేడీస్ పనుకోండే వాళ్ళని లేపి ఓ ఫస్ట్ స్టేషన్లోకి వస్తారా బూటు కాలుతుందన్నల్లా అని అంటున్నారు సార్. ఇది జరిగినాక మళ్ళీ రెండో తూరి మేము ఏం చేసినామంటే పె- పెద్ద ఆసుపత్రి కాడికి పోయింటే పెద్ద ఆసుపత్రిలో కూడా కొట్టేకి వచ్చినారు మమ్మల్ని. ఆడ సీసీ కెమెరాలు తీయమన్నాం, ఆడ సీసీ కెమెరాలు తీయనీలే. మళ్ళా మేము రెండో తూరి ఇంటికాడికి వచ్చి చెయ్యిరికి దింగిండ్రు. చెయ్యిరికి దింగింటే మళ్ళీ కేసు పెట్టినాము, కేసు పేపర్లు కూడా వెనక్కి ఇచ్చేసినారు. మళ్ళీ ఇంకో తూరు జడ్జి సార్ జడ్జి సార్ దగ్గరికి పోతే రాజీ గారి అని అన్నారు. రాజీ అయినాం. లే వాళ్ళ జోలికి పోతున్నాకు మిమ్మల్ని ముగ్గురిని ఎత్తుతామని అన్నారు. ప్రదీపు, దిలీపు, బాలరాజు, హరిని, ఆ, భాగ్యలక్ష్మి, వాళ్ళ కు- వాళ్ళ కుటుంబ సభ్యులు మంజులాను ప్రసాద్, వాళ్ళు వాళ్ళ ఏడు మంది కలిసి మమ్మల్ని కొడుతున్నారు. ఏడా ఉన్నీలే మమ్మల్ని. ఇప్పుడు అయ్యి అయ్యిండేది పెళ్ళి ఏడో తేదీ జరిగింది సార్. ఇది ఇది ఏడో తేదీ, రెండో నెల ఏడో తేదీ జరిగింది. అప్పటి నుండి కేసు పెట్టిన వాళ్ళ నుండి మమ్మల్ని ఏందే కానీ పట్టించుకోలే. వాళ్ళనే పట్టించుకుంటున్నారు కానీ మమ్మల్ని దిన్నం స్టేషన్కి పిలుచుకొని వస్తారు. ఏ మీతో మీరు కూర్చోవాలి పోయి మధ్యాహ్నం వరకు కూర్చోవాలి, మీరు మధ్యాహ్నం వరకు కూర్చొని ఉన్నారు, అవిదారి ఇవిదారి అని అంటున్నారు.
అవి దాండి ఇవి దాండి ఆధార్ కార్డు
మళ్ళీ మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు కూర్చోండి పోయి ఈడేను మీరు అంటారు. మళ్ళీ రెండు రోజులు మేము పనికి పోతే తెచ్చుకొని తినాలా సార్. మేమేమి తెచ్చుకొని తినే వాళ్ళని ఇట్లా ఇట్లా దిన్నం ఇట్లా టార్చర్ పెడితే మేము ఎక్కడ వాళ్ళ.
నా పేరు రేఖారాణి సార్. నా బుక్రా సముద్రం మాది. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మా అమ్మ లవ్ మ్యారేజ్ చేసుకున్న వారంకే నన్ను నా మా ఆయన మా ఆయనలో నుంచి నన్ను విడగొట్టి ఎత్తుకొని పోయినారు. అప్పుడు కేసు పెట్టినాము. ఆ కేసు సార్ డిఎస్పి సార్ రాజీ గమ్మంటే రాజీ అయినాం రెండేళ్ళకి సార్. రెండేళ్ళకి రాజీ అయిన తర్వాత మళ్ళా ఇప్పుడు రాజీ అయిన చెయ్యి ఇరగొట్టినారు మా ఆయనకి ఇంటికాడికి వచ్చి. చెయ్యి ఇరగొట్టిన తర్వాత రాజీ అయ్యకమ్మన్నారు, రాజీ రాజీ అయినాము. మళ్ళా ఇప్పుడు రగలు పెట్టుకుంటున్నారు. రా మేము రాము మీ జోలికి రాము అని ఆ రోజు సంతకం పెట్టి చెప్పినారు. ఇప్పుడు డిఎస్పి డిఎస్ ఎస్పీ సార్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం మేము. కంప్లైంట్ ఇచ్చింటే సార్ కరుణాకర్ సారు ఫోన్ చేసి చెప్పినారు సార్కి. అసలు.